Hi students, welcome back to my channel. నేటి నుంచి APEAPCET 2025 దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. మే 19th నుంచి 27th ఆన్లైన్లో పరీక్షలు. ఆన్లైన్లో పరీక్షలు ఇప్పుడు మే 19 నుంచి 27 వరకు. సెట్ చైర్మన్ డాక్టర్ సిఎస్కే రావు ప్రసాద్ వెల్లడి. ఏపీ ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించే APEAPCET 2025 షెడ్యూల్ను SET chairman, JNTU Kakinada vice chancellor VC CSRK Prasad శుక్రవారం విడుదల చేశారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం శనివారం నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం అవుతుంది. మరి ఓసీ స్టూడెంట్స్ 600 రూపీస్ ఫీజు కట్టాలి. బీసీ స్టూడెంట్స్ 550 రూపీస్, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 500 రూపాయల చొప్పున ఫీజు చెల్లించి ఏప్రిల్ 24వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. 1000 రూపాయల ఆలస్య రుసుముతో మే 1వ తేదీ వరకు లేట్ ఫీజుతో, 2000తో లేట్ ఫీజుతో మే 7 వరకు, 4000 రుసుముతో మే 12 వరకు, 10,000 రుసుముతో మే 16 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎందుకంటే అసలు ఏమీ లేకుండా చేసుకోవాలంటే మే 24 తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ 24th time ఇచ్చారు. ఆ టైంలోపు చేసుకుని అనవసరంగా వాళ్ళకి మరి గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు ఎందుకు కట్టాలి? ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా మనం ఎందుకు చెప్తున్నామంటే ఏప్రిల్ 24వ తేదీ వరకు మొత్తం కంప్లీట్ చేసుకుని, తెలంగాణలో కూడా సేమ్ అదే డేట్ ఇచ్చారు. మీరు కంప్లీట్ చేసుకుని అనవసరంగా వాళ్ళకి డబ్బులు ఎందుకు కట్టాలి మనం? ఏదో 1 or 2 members అంటే ఓకే, కానీ తెలిసి తెలిసి మనం లేట్ ఫీజు మనం no need to pay. Agriculture, pharmacy విభాగాలకు మే 19, 20వ తేదీల్లో, ఇంజనీరింగ్ విభాగానికి మే 21, 27 ఆన్లైన్లో పరీక్షలు నిర్వహిస్తారు. 19 నుంచి 27 అమ్మ అగ్రికల్చర్ వాళ్ళకి, 19, 20లోనేమో బైపీసీ స్టూడెంట్స్కి, ఎంపీసీ స్టూడెంట్స్కి వచ్చి 21 ఫస్ట్ నుంచి 27 వరకు ఆన్లైన్లో నిర్వహణ. ఆంధ్రప్రదేశ్లో 47, హైదరాబాద్లో 1, సికింద్రాబాద్లో 1 చొప్పున పరీక్షా కేంద్రాలు ఏర్పాటు. అంటే ఏపీ స్టూడెంట్స్, ఏపీ వాళ్ళు హైదరాబాద్లో కూడా ఎగ్జామ్ సెంటర్ పెడుతున్నారు, హైదరాబాదు సికింద్రాబాద్లో కూడా పెడుతున్నారు. మరి తెలంగాణ వాళ్ళు వైజాగ్, మరి విజయవాడ కానీ కర్నూలు ఎత్తేసారు వాళ్ళు మాత్రం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో స్టూడెంట్స్ కొంతమంది ఇక్కడ ఉంటారని వాళ్ళు ఒక సెంటర్ అయితే పెడతాం అయితే జరుగుతుంది. ఆయా రోజుల్లో ఉదయము 9 నుంచి 12 వరకు ఒక షిఫ్టు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు 2 సెషన్లలో పరీక్షలు అయితే ఉంటాయి. మే 12 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది సంబంధించి APEAPCET 2025 కన్వీనర్గా ప్రొఫెసర్ వివి రావు సుబ్బారావు వ్యవహరిస్తారు. విద్యార్థులకు సందేహాలు ఉంటే ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. 8842359599, 08842342499 నంబర్కి మనము సంప్రదించాలి. ఇది స్టూడెంట్స్, మరి ఈ రోజు నుంచి అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన APEAPCET 2025 applications అయితే ఈ రోజు నుంచి అయితే తీసుకుంటారు. మరి 20 ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినట్టుకుంటా, అయిపోయినాయి అని నేను అనుకుంటున్నాను. కొంతమంది అయితే డైరెక్ట్గా మీరు జేఈ కూడా ప్రిపేర్ అయిపోవచ్చు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ క్లోజ్ అయిపోయినాయి, జేఈ కూడా ప్రిపేర్ అయిపోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క డేట్స్ అని ఒకసారి మీరు చూసుకోండి. మరి మనకి April 24th last date application apply చేసుకోవటానికి. మనకి ఎగ్జామినేషన్ అయితే మే 21 నుంచి 27th వరకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఇంజనీరింగు, అగ్రికల్చర్, ఫార్మసీకి 19 to 20 వరకు అయితే జరుగుతుంది. All the best student. Thank you, bye.